అందరికీ నమస్కారం. జర్నలిస్ట్ విశ్వ గారు అందించినటువంటి సమాచారం ఇది. తీన్మూర్తి భవన్ నెహ్రూ నివాసం నుంచి ప్రధానుల సంగ్రహాలయం మ్యూజియంగా మారినటువంటి వైనం గురించి ఒక ఇంట్రెస్టింగ్ విశ్లేషణ. మన దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తరువాత వైస్రాయ్ హౌస్ను రాష్ట్రపతి భవన్గా మార్చారు. అలాగే తీన్మూర్తి భవన్ను జవహర్లాల్ నెహ్రూ తమ ప్రధానమంత్రి నివాసంగా చేసుకున్నారు. నెహ్రూ మరణానంతరం లాల్ బహదూర్ శాస్త్రి ప్రధానమంత్రిగా తీన్మూర్తి భవనంలోకి వెళ్ళడానికి సిద్ధమైనప్పుడు ఇందిరాగాంధీ అడ్డుకున్నారు. మోదీజీ దెబ్బలు కూడా ఇలాగే ఉంటాయి. శబ్దం చేయవు, కానీ చాలా లోతైనటువంటి గాయం చేస్తాయి. దీని నేపథ్యం గురించే ఇప్పుడు మనం తెలుసుకుందాం. పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత జరిగినటువంటి ఈ సంఘటనలు ఆసక్తికరంగా ఉంటాయి. నెహ్రూ మరణానంతరం ఇందిరాగాంధీ ఆ తీన్మూర్తి భవనాన్ని నెహ్రూ సంగ్రహాలయం, ఓన్లీ నెహ్రూ కోసం మాత్రమే ఒక మ్యూజియంగా మార్చేశారు. అందులో ఆయన పరుపు, దిండు, దుప్పటి, కళ్ళజోడు, గడియారం, ఆయన వ్యక్తిగత వస్తువులు, చివరకు ఎడ్వినా ఫోటో కూడా ఉంచారు. ఆ తరువాత భారతదేశానికి వచ్చినటువంటి ఏ ప్రధానమంత్రి వస్తువులను అక్కడ ఉంచలేదు. ప్రధాని మోదీ తీసుకున్నటువంటి కీలక నిర్ణయం ఏమిటి అంటే, తీన్మూర్తి భవనంలోని పద్దెనిమిది గదులను ఒక్కొక్కటిగా తెరిపించారు. ఆ గదులన్నింటిలో భారతదేశంలోని అన్ని ప్రధానమంత్రుల జ్ఞాపకార్థ వస్తువులను ఉంచి వారి పేర్లతో వేరువేరు మ్యూజియంస్ లాగా ఏర్పాటు చేశారు. ఇక ఇప్పుడు నెహ్రూ పేరును తొలగించేటటువంటి వంతు వచ్చింది. ఇప్పటి వరకు దీని పేరు జవహర్లాల్ నెహ్రూ సంగ్రహాలయం తీన్మూర్తి భవన్ ఢిల్లీ అని ఉండేది. దీనికి ప్రధానమంత్రి సంగ్రహాలయం అని పేరు పెట్టినటువంటి తరువాత భారతదేశంలోని అందరు మాజీ ప్రధానమంత్రులకు సంబంధించిన జ్ఞాపకాలను ఇప్పుడు ఈ మ్యూజియంలో ప్రదర్శిస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మాట్లాడుతూ, మనకు ఒక్కరే ఉన్నారు, మిగిలినవన్నీ కూడా ఆయనవే అంటూ నెహ్రూ గురించి ఇండైరెక్ట్గా మాట్లాడారు. ఏ పార్టీకి చెందిన వారైనా మేము మాజీ ప్రధానమంత్రులందరి సహకారాన్ని గుర్తిస్తాము అని ఆయన స్పష్టం చేశారు. ఆజాదీ తరువాత ఎక్కువ కాలం కాంగ్రెస్ భారతదేశాన్ని పాలించిందని, గాంధీ నెహ్రూ కుటుంబానికి చెందిన ప్రధానమంత్రులను మాత్రమే కీర్తిస్తోందని, ఇతర ప్రధానమంత్రుల పట్ల ఆ పార్టీ యొక్క ప్రవర్తన సరిగ్గా లేదని బీజేపీ తరచుగా ఆరోపిస్తూ వచ్చింది. ఈ సంగ్రహాలయాన్ని రెండు వందల డెబ్బై ఒకటి కోట్ల రూపాయల వ్యయంతో పదివేల చదరపు అడుగుల విస్తీర్ణంలో నిర్మించారు. ఈ నిర్ణయంతో కాంగ్రెస్లో ఆవేదన పెరిగింది. ఏడవలేకపోతోంది, నవ్వే ప్రసక్తి లేదు. అయితే ఈ లోతైన బాధను కాంగ్రెస్ ప్రతినిధులు మీడియా ముందు వ్యక్తం చేశారు. భారత ప్రజల మనసుల నుండి నెహ్రూను ఎవరూ తొలగించలేరు అని చెప్పారు. భారత ప్రజలు తమ మనసుల నుంచి నెహ్రూను తొలగించారా లేదా అనేది కాలమే నిర్ణయిస్తుంది. అయితే ఇటువంటి మార్పులు అంటే ఒక వ్యక్తి కేంద్రంగా కాకుండా ఆయా వ్యక్తుల యొక్క సేవా కేంద్రాలుగా ఇటువంటి నిర్మాణాలు చేపట్టడం లేదా అటువంటి పేర్లకు మార్చటం మీకు నచ్చిందా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అప్డేట్స్ కొనసాగుతూనే ఉంటాయి. Thanks for watching. జై హింద్, జై భారత్.